హలో అండి, ఈరోజు వచ్చేసి ఇలా స్వీట్ కార్న్ అయితే తీసుకొచ్చానండి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్తో మంచిగా మనం రెస్టారెంట్లో చాలా కాస్ట్లీ అయిన క్రిస్పీ కార్న్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా పొట్టు తీసి అయితే పెట్టాను, చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇవి పూర్తిగా ఒలిచేసిన తర్వాత మనం క్రిస్పీ కార్న్ అనేది ప్రిపేర్ చేసుకుందాం.
ఇలా పొట్టు తీసైతే కార్న్స్ అన్నీ ఇలా ఒలిచేసి పెట్టానండి. ఇప్పుడు ఈ కార్న్స్ని కాస్త ఉడికించుకుందాం. క్రిస్పీ కార్న్ ప్రిపేర్ చేయాలంటే ఫస్ట్ ఈ కార్న్ని కాస్త ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించుకుందాం. ఇది ఇలా వాటర్లో వేసేసానండి ఉడికించుకోవడానికి. ఇప్పుడు కాస్త సాల్ట్ వేసుకుందాం. ఇందులో కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పై స్టవ్ పై పెట్టేసుకుందాం.
ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కార్న్స్ అనేది ఉడికించుకోవాలండి. ఈ విధంగా కార్న్ అంతా ఉడికించుకోవాలండి ఒక ఎయిటీ పర్సెంట్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది స్ట్రెయిన్ చేసుకుందాం.
ఇలా స్ట్రెయిన్ చేసుకొని ఒక జల్లి గిన్నెలో వేసేసుకున్నానండి. కాస్త చల్లారిన తర్వాత మనం ఇందులో కలపాల్సినవి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొంచెం క్రిస్పీగా అలాగే స్పైసీగా ఉండడానికి కొంచెం కారం పొడి కూడా వేసుకుందామండి, కొంచెం స్పైసీగా ఉండడానికి. అలాగే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. క్రిస్పీ కార్న్కి మెయిన్ ఇంగ్రీడియంట్ క్లాన్ కార్న్ఫ్లోరే అండి. ఇది వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఇందులోకి కాస్త పెప్పర్ పౌడర్ కూడా వేస్తున్నానండి. అన్నీ వేసి ఇలా కలిపేసుకోవడానికి పూర్తిగా కార్న్స్ అన్నిటికీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టే విధంగా కలిపేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయిపోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఈ కార్న్స్ ఇందులో వేసుకుందాం. కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే కార్న్ అనేది ఆయిల్ వేసిన వెంటనే కాస్త సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఎందుకంటే కార్న్స్ పైకి ఎగిరిపోతుంటాయి, ఆయిల్లో వేయడం వల్ల ఫేస్ మీద పడుతుంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా చూస్తూ వేయించుకోండి.
ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకాస్త ఫ్రై చేసుకుందాం. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారా ఎంత మంచిగా ఫ్రై అవుతున్నాయో. కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి కార్న్స్ని.
ఫైనల్గా క్రిస్పీ కార్న్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది రెస్టారెంట్లో మాత్రం చాలా రేట్ ఎక్కువ ఉంటుంది కదా. ఇలా స్వీట్ కార్న్ దొరికినప్పుడు ఇంట్లో పిల్లలకి చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ పక్కన కెచప్ పెట్టి వేసాను. ఇప్పుడు మా పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇచ్చేస్తాను. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీ ఇంట్లో కూడా తప్పకుండా ఈ రెసిపీని చేయండి, పిల్లలకి తినిపించండి. మంచి హెల్దీ రెసిపీ కదండి. కాకపోతే కా కాస్త ఆయిల్లో ఫ్రై అవుతుంది. అప్పుడప్పుడు తింటే ఏం పర్లేదు. ఇలాంటివి చేసి ఖచ్చితంగా పిల్లలకైతే పెట్టండి. మీరు కూడా మంచిగా ఎంజాయ్ చేయండి. ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్ ఫీల్ అనేది వస్తుంది. మీకు కనుక నచ్చితే తప్పకుండా మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.